ఓం నమ శివాయ.
ఏమ్మా ఏం
ఓం నమ శివాయ.
శబరిమాతనా?
శబరిమాతవా లేకపోతే పెద్ద ముత్తైదువా?
ఒకసారి మళ్ళా ఎప్పుడెప్పుడో ఒకసారి వచ్చారు.
ఓం నమ శివాయ.
ఎప్పుడంటే మనము కళ్యాణం ఫస్ట్ సంవత్సరం కళ్యాణం చేసాం చూడయ్యా.
పుట్ట చుట్టూ తిరిగారు.
అప్పుడు మళ్ళీ ఎందుకయ్యా శబరిమాత వచ్చింది?
ఓం నమ
శబరే కాదా?
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
అట్లానా?
కాదు, ఎవరమ్మా?
ఓం నమ శివాయ.
అటు రాని దగ్గర.
మాణికేశ్వరమ్మ.
ఓం నమ శివాయ. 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 ఓం ఓం నమ శివాయ. ఓం నమ ఓం నమ శివాయ.
ఒకటైంది.
108 తిరగాల.
108 నువ్వు అమ్మకే
అమ్మ తిరుగుతుందని చెప్తున్నా నేను, అమ్మ తిరగాలని కాదు.
ఆ మాట అనుకో.
ఓం ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం ఓం నమ శివాయ. ఓం ఓం నమ శివాయ. ఓం ఓం నమ శివాయ.
శబరి.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం
దగ్గరికి రామ్మా, దగ్గరికి.
ఓం
ఏమ్మా?
నమ శివాయ.
ఎందుకు కారణం ఏంటి ఇప్పుడు రావడానికి? కర్ర కూడా ఎదిగిపోతుంది.
ఓం నమ
పార్వతీదేవిగా రాకుండా శబరికి వచ్చినావేంటి?
ఓం నమ శివాయ. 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 ఓం నమ శివాయ.
లైట్ అమ్మా.
ఓం నమ శివాయ.
ఫోన్ లైట్, ఫోన్ తీసుకో.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
లేదు అరుందిలే.
ఓం నమ శివాయ.
అలానే చూస్తా. ఆ చూపు అంతే.
ఓం నమ శివాయ.
కనిపించిందమ్మా?
లోపలికి వస్తావమ్మా?
ఇలా కనిపించిందే? పొద్దున తొక్కుతుంది అలా.
లైట్లు పెంచుతా.
అవు కట్టె.
లోకేష్ పచ్చికట్టు ఉంది. పచ్చికట్టు ఎదురు ఎదురు ముందు చూడు కట్టే.
మళ్ళీ తిరగానా? ఇంకా రాలే, కూర్చో ఒకసారి తిరిగినావు.
తిరుగుతా అన్నప్పుడు తిప్పండి అక్క, మీకేమైంది?
ఊరుగా ఉన్నాయా నువ్వు?
టైం ఉందా మనకి? చీకటి పడక ముందే కుంభం పోయాలి.
చాలే మా ఊరికి కింద కూర్చి.
వద్దులే మదా, ఇంకా అమ్మ వద్దులే, సరిపోయింది. కూర్చో, కూర్చో.
కూర్చోబెట్టి కూర్చోబెట్టి.
కూర్చోదంట, కింద కూర్చుంటదంట. ఆమెనే వస్తుందంట కుంభం.
సాంబా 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 సాంబా. ఏమ్మా?
పోస్తా. అలాగైందా?
వేడిగుంది.
చాలే ఈ మాట.
పట్టుకో, మంచిగా దగ్గరికి.
అనేసేరా. నమ శివాయ.
ఓం నమ శివాయ.
నమ శివాయ.
ఓం నమ ఓం నమ
నమ శివాయ.
అయ్యా పోయాను అయ్యా.
ఓం నమ ఓం నమ ఓం శివ. ఓం శివ.
ఓం నమ శివాయ.
ఓం శివ.
నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
తయారు చెయ్యమ్మా.
ఏ చేతులు తెచ్చినా?
జ్యోతి తయారు అక్కడ
చేస్తున్నాము. ఈడే ఉంది ఎంతసేపులే.
అది
పోయాలి కదా.
ఇక్కడ.
రెడీ చేసు.
ఉమా ఏకవత్తి ఇచ్చిన.
నూనె పెట్టండి అంతే. ఇల్లైనా పోయి
వెలిగించిన తర్వాత పెట్టాలి ఎప్పుడు.
కొంచెం అంటే ఎందుకు అన్నావు అది?
వెలిగించిన తర్వాత.
అందరికి కావాలి కదా అని. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం ఓం నమ.
ఓం శ్రీమాత్రే నమః.
ఎవరు రాకపోతే వచ్చిన వరకు అంతా వేస్తే కానీ అంటే పొద్దు
బయటికి రా.
అయినా
అప్పుడే వచ్చు.
శేఖరన్న. అయ్యో, కింద పడుతుంది.
అలా మీరే చేయండి.
శివాయ శివాయ నమః.
మరి వెళ్ళదు.
ఆ కుంకుమ కూడా ఇంకో రెండు నిమ్మకాయలు అందులోనా?
ఇచ్చే సార్కి ఇచ్చే.
ఒకరు కుంకుమ, ఒకరు పసుపు అద్ది పెట్టండి అమ్మా. ఒకటి ఇటు, ఒకటి అటు, ఒకటి ఇటు అటు. కానీ అండి, పొద్దు పోతుంది మళ్ళీ.
అవును అవును అవును, ఈరోజు లేట్ అయింది.
కానీ అండి. కానీ ఏదైనా టైంకి వచ్చిందా లేదా మీకు?
కుంకుమ ఒకటి పెట్టు మళ్ళీ.
అయ్యా
కుంకుమ పెట్టు మళ్ళీ.
పెట్టు, నిమ్మకాయలు పెట్టు. అటు వెళ్ళు, ఇటు వెళ్ళు, అటు ఇటు వస్తాడేమో, అటు వెళ్ళు.
ఇది ఎటు పెట్టండి.
అబ్బాయి వస్తాడేమో. ఈమెకు చల్లు, ఈమెకు ఒక పసుపు కుంకుమ వేసలేదే.
ఏంటి అన్నీ ఉన్నది.
ఆయన ఆ కొబ్బరికాయల మీద
మస్తు ఉంది పసుపు.
ఇది ఫస్ట్
ఆయన చల్లి చుట్టూ చల్లుకుంటారా.
సార్ పెట్టారా మీరు నిమ్మకాయలు?
లేదు.
ఏం కాదు, పెట్టండి, మీరు పెట్టండి.
కానీ మళ్ళీ వేయాల, పొద్దు దునకూడదు.
ఎవరో
కానీ మొన్న రావాల్సింది డ్రమ్ములో వస్తుంటే రావాలి, తప్పించుకుంటా. ఇది అడిగా సార్.
ఓకేనా?
బాగుంది.
వచ్చింది.
ఇలా పట్టుకుంటానివ్వండి, మీకు ప్రాబ్లం లేకుండా.
ఎంత మంచి ఇది దొరకదు అస్సలు.
ఇంకా ఉమాశంకరంలో వస్తాను. ఇవన్నీ పెట్టు.
ఓం నమః శివాయ.
వేసిన పసుపు
డబ్బాలో ఉంటుంది చూడు ప్యాకెట్, ఓపెన్ చేసినది.
అయ్యా అది దా. ఏమైతుంది పెట్టు. ఇది ఇంటికి తీసుకెళ్ళండి అందరూ అందరూ.
మన స్నానమే చేసాము.
కామాక్షికి కూడా పెట్టండి.
కామాక్షి రామా, రా నాన్న.
రామాక్షి మన స్నానమే మునిగాము, డ్రమ్ములోనే మునిగామన్నా అది జల్లుతాడు ఇది అంటూ.
అరే కలర్లు
అదే నందీశ్వరికి పూసింది ఉయ్యాల.
జై మాత కామాక్షి మాతాకి జై. ఏం భయపడకమా మాత.
అమ్మాయి వెలిగించింది.
అలా కానీ
అయ్యా నేను కాయలు కొడతాను నువ్వు.
కర్పూరం పెట్టండి.
ఇప్పుడు ఇవ్వండి.
మేము ఎవరు ఇక్కడ కాపలా ఉండకపోయినా మా ఇల్లుని మేము కాపలా కాకుండా మేము కాసేది ఈ తల్లే కాబట్టి ఈవిడేనమ్మా మేము కాపలా కాసుకుంటాము అమ్మ.
ఏమేమి టెంకాయలు కొట్టాక?
లేదు లేదు, ఇంకా వెలిగించలేదు.
చూద్దామా?
నిమ్మకాయ కొట్టండి, నిమ్మకాయ కొట్టేయండి.
అమ్మా లోకేష్ పెరుగు కాలకు తింటది.
గట్టి కొట్టు.
కొట్టు.
పెట్టి దిగేసేసుకో. ఇది పోయింది.
ఓ నాయనో.
అమ్మ ఇక్కడ మనోళ్ళు ఎత్తాలా?
నిమ్మకాయ నిమ్మకాయ కొట్టమ్మా కొట్టి.
మనకు వస్తుంది.
కొట్టవా?
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ,
శివాయ నమః.
ఓం నమః శివాయ,
శివాయ నమః.
ఓం నమః శివాయ,
శివాయ
ఓం నమః శివాయ,
శివాయ నమః.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
శివాయ నమః.
ఓం నమః శివాయ,
శివాయ నమః.
నమః శివాయ. అటు ఇటు.
మిమ్మల్ని జరుపుడు.
జై నమః పార్వతీ.
నాకు షేప్ కొంచెం కొంచెం నొప్పించమ్మా.
ఇది నిమ్మకాయ విండమ్మా, బాగుంటది పులిహోర లెక్క.
శ్రీమాతరే నమః. అన్నపూర్ణే సదా పుణ్యే. అయ్యా దానం పెట్టుకురా. ఉమాశంకర్ రావాలి.
కరెక్ట్ టైంకి అయిపోయిందిగా.
పెట్టు.
మామయ్యకి నేను పెడతానమ్మా. మామయ్యకి నేను పెడతాను.
ఉన్నాయి కదా?
చిన్న జాగ్రత్త, చిన్న లోపలికి పెట్టే.
పడలేదు. పడలేదు.
కొంచెం లోపలికి పెట్టు.
ఆ చెంగి పట్టు
చేసుకో.
నోట్లో వేసుకొని తాగుతాను.
తాగండి.
కలుపుకొని తాగండి.
ఆహా, తాగొచ్చు అంటారా?
ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది.
పైకి వేసేసి కొంచెం చుట్టూ
బండి ఎవరు నడుపుతారు?
అక్క.
ఇలా మన ఇంటి చుట్టూ.
లోకేష్ నడుపుతారు బండి.
బండి లోకేష్ ఉమాశంకర్ లేడు.
కుంభం ఉంది, దండం పెట్టు.
అయ్యా శంకర్, వస్తున్నావా ఉంటున్నావా?
వేసుకున్నా. ఇగో స్వామి.
మా వెళ్ళొస్తామమ్మా.
వెళ్ళరండి అమ్మా.
ఇట్లా.
అవునులే.